ఉన్నతముగా ఉన్నవాడు, అందరికంటే ఎక్కువ హైట్ లో ఉన్న వారిని మహో ఉన్నతుడు అంటారు. Praise the Lord. అంటే మహా ఉన్నతమైన స్థలములలో ఉన్నవాడని అర్థం. ఇంకా ఆయన కంటే మించిన వాడు లేడు. సర్వోన్నతుడు అనగా, సర్వోన్నతుడు అంటే సర్వము మీద కూడా శక్తి కలిగిన వాడు, సర్వమును ఎరిగిన వాడు. Praise the Lord. మహోన్నతుని చాటు నివసించువాడే సర్వశక్తుని నీడలో విశ్రమిస్తాడు. సర్వశక్తుడు అనగా తండ్రి అయిన దేవుడు, మహోన్నతుడు అనగా కుమారుడైన యేసుక్రీస్తు. Praise the Lord. అని యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నువ్వు మా చాటు నివసిస్తేనే తప్ప సర్వశక్తి నీడలో మనం విశ్రమించలేము. దేవునికి దగ్గర నుంచి సమాధానం అందరూ కోరుకుంటాం, కానీ దేవుని దగ్గర మనం కూర్చుంటున్నామా లేదా, నిలుస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. Praise the Lord. యేసుక్రీస్తు వారు సమాధానం ఇస్తారని నిజమే, కానీ యేసుక్రీస్తు వారి దగ్గరికి ముందు మనం రావాల్సి ఉన్నది, ఆయన చాటు నివసించవలసి ఉన్నది. మహోన్నతుని చాటున నివసించు వాడే సర్వశక్తి నీడలో విశ్రమిస్తాడు.